రష్యా ఉక్రెయిన్ యుద్దం అంశంలో భారత్ ఎప్పుడూ తటస్థంగా లేదని ఎల్లప్పుడూ శాంతి వైపే ఉందని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు ఉక్రెయిన్లో పర్యటిస్తున్న ప్రధాని ఆ దేశ అధ్యక్ష భవనం మారిన్స్కీ ప్యాలెస్ లో ఉక్రెయిన్ అధినేత జలెన్స్కీతో భేటీ అయ్యారు ఈ భేటీకి విదేశాంగ మంత్రి జైశంకర్ జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోబాల్ తో సహా ఇరు దేశాల ప్రతినిధులు పాల్గొన్నారు ఈ సమావేశంలో ఇరు దేశాల మధ్య నాలుగు కీలక ఒప్పందాలు జరిగాయి వ్యవసాయం ఆహారం వైద్యం సంస్కృతి మానవతా సహాయ రంగాల్లో సహకారానికి సంబంధించి ఈ ఒప్పందాలు జరిగాయి సమావేశం అనంతరం ఇరు దేశాల ప్రతినిధులు ఒప్పంద పత్రాలను మార్చుకున్నారు ఈ భేటీలో ద్వైపాక్షిక సంబంధాలతో పాటు వాణిజ్యం ఆర్థిక అంశాలు రక్షణ రంగం ఫార్మాస్యూటికల్స్ వ్యవసాయం విద్యా అంశాలపై ఇరువురు నేతలు చర్చించుకున్నారు ఉక్రెయిన్ లో యుద్దానికి సంబంధించిన అంశాలపైనే ఇరువురు నేతలు ఎక్కువగా మాట్లాడుకున్నారు ఆ अपने आप में एक ऐतिहासिक घटना 2021 में ग्लासगो में मिले थे और पहली ही मुलाकात में एक गहरी मित्रता का अनुभव किया और तब आपने मुझे यूक्रेन आने के लिए बहुत ही आग्रह से निमंत्रण लेकिन मैं कल्पना नहीं कर सकता हूं कि मुझे ऐसी परिस्थिति में यूक्रेन आने की नौबत आए एजेंसी हमारे द्विपक्षीय संबंधों में ऐसी विपरीत कालखंड में भी प्रगति हो रही है అనంతరం జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడిన విదేశాంగ మంత్రి జయశంకర్ ప్రస్తుతం నెలకొన్న వివాదాన్ని చర్చలు దౌత్య మార్గాల ద్వారానే పరిష్కరించుకోవాలని మరోసారి స్పష్టం చేసినట్లు తెలిపారు ఉక్రెయిన్లో శాంతిని పునరుద్దరించేందుకు అన్ని విధాలుగా సహకరించడానికి భారత్ సుముఖంగా ఉందన్నారు ఈ ప్రాంతంలో శాంతి నెలకొల్పేందుకు భాగస్వామ్య పక్షాల మధ్య వాస్తవిక సంప్రదింపులు అవసరమని పునరుద్ఘాటించినట్లు పేర్కొన్నారు అనేకసార్లు యుద్ధం యుద్దం తీవ్రతరం అయ్యే ప్రమాదం గురించి భారత్ బహిరంగంగానే హెచ్చరించిందని జైశంకర్ చెప్పారు గ్లోబల్ శాంతి సమ్మిట్ లో భారత్ తన ప్రమేయాన్ని కొనసాగించాలని ఉక్రెయిన్ కోరుకుంటుందని వెల్లడించారు చర్చలను ముందుకు తీసుకెళ్లేందుకు సమర్థవంతమైన మార్గాలపై చర్చించినట్లు జయశంకర్ చెప్పారు మోదీ ఉక్రెయిన్ పర్యటన చరితాత్మకమని జయశంకర్ పేర్కొన్నారు ఇక్కడ సాధ్యమైనంత త్వరగా శాంతి నెలకొల్పేందుకు అన్ని విధాలుగా సహకరించేందుకు భారత్ సిద్దంగా ఉందని అధ్యకుడు జలన్స్కీకి మోదీ స్పష్టం చేశారని అన్నారు భేటీ సందర్భంగా సైనిక స్థితిగతులు ఆహార ఇంధన భద్రతతో పాటు శాంతిని నెలకొల్పే మార్గాలపై ఇరువురు నేతలు సుదీర్ఘంగా చర్చించారని అన్నారు సమస్య పరిష్కారం కోసం ఇరుపక్షాలు పరస్పరం చర్చించుకోవాల్సిన అవసరం ఉందని భారత్ అభిప్రాయాన్ని తెలియజేశామన్నారు అంతర్జాతీయ న్యాయ సూత్రాలకు అనుగుణంగా సహకారం అందించుకునేందుకు నేతలు తమ సంసిద్ధతను వ్యక్తం చేశారని అంతకుముందు కీవ్ ఉన్న మహాత్మాగాంధీ విగ్రహానికి మోదీ నివాళి అర్పించారు బాపూజీ ఆశయాలు విశ్వవ్యాప్తమన్న ఆయన కోట్లాది మందికి స్పూర్తిదాయకమని చెప్పారు మానవాళికి మహాత్ముడు చూపించిన బాటలో నడుద్దామని పిలుపునిచ్చారు